Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి క్యాటలాగ్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది, కలర్ కూడా చాలా బాగుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి, సిక్స్ హండ్రెడ్ మాత్రమే పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక్కసారి అయినా సరే కస్టమర్కి ఫుల్ వీడియో చేసి చూపిస్తామండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. కలర్ అయితే సూపర్గా ఉందండి, చూడండి ఫ్రెండ్స్. ఓవరాల్ శారీ అయితే ఇలానే ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇదంతా కూడా పళ్ళు అండి, విత్ టజల్స్తో వస్తాయండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలాగే ఆకుల డిజైన్తో వస్తుందండి. జిమ్మిచ్చు శారీ టైప్లో ఉందండి. LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి.